యనమల వారి దిన్నె ప్రజలపై తనకు బలమైన నమ్మకం ఉందని నెల్లూరు సిటీ ఎమ్మెల్యే పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. ఆయన ముగ్గుల పోటీలను తిలకించారు. ఈ సందర్భంగా ఆయన బహుమతులను ప్రదానం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ యనమల వారి దిన్నె తన గెలుపోటములను ప్రతి ఎన్నికల్లో డిసైడ్ చేసిందని ఆయన గుర్తు చేసుకున్నారు. నాకు ప్రత్యర్థి పక్కనే ఉన్న యనమల వారి దిన్నె ఆదరణ మరువలేనిదని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ నాగార్జున తదితరులు పాల్గొన్నారు.
స్వాగతం, సుస్వాగతం. ఎల్మవారి దిన్నెలో ఊటుకూరు మాధవయ్య గారికి స్వాగతం.
విచ్చేసాం. దాదాపు 175 మంది పాల్గొన్నారు అంటేనే చాలా సంతోషం. దీంట్లో పాల్గొనటం ముఖ్యం, గెలుపు అనేది కాదు. ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా గెలిచినట్టే, కానీ ఒకరో ఇద్దరినో మనం గెలిచినట్టు ఎంచుకోవాలి కాబట్టి ఒక ముగ్గురిని ఎంచుకోవడం జరిగింది. సో అందులో భాగంగా అందరికీ కూడా ఏదో ఒక పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి ఒక బహుమతి ఇవ్వాలి అన్న ఒక ఉద్దేశంతో నాగార్జున, పెద్దలు హరిప్రసాద్ అన్న వీళ్ళందరి సహకారంతో ఒక మంచి కార్యక్రమాన్ని పండుగ పూట ఆర్గనైజ్ చేశాడు. సో అందరికీ కూడా ధన్యవాదాలు. సో ఎల్లంవారి దిన్న అందరూ కూడా పెద్దలు చెప్పారు. ఎప్పుడు కూడా నాకు గుర్తుండిపోయే గ్రామం ఇది. ఎందుకంటే నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత 2009లో ఈ గ్రామం నాకు అప్పట్లో నేను కొత్త కాబట్టి నాకు చేదు జ్ఞాపకం 2009లో ఇచ్చింది ఈ గ్రామమే, ఈ బూతే. తర్వాత 2014లో గుండెల్లో పెట్టుకొని అత్యధికంగా మెజారిటీ ఇచ్చింది ఈ గ్రామం. ఎప్పటికీ కూడా మర్చిపోలేను, ఎప్పటికీ కూడా స్పెషలే. ఎందుకంటే ఈ ప్రాంతం నుంచి ముందు నాకు మాధవన్ ఉన్నాడు అండగా, తర్వాత ఆయన బిడ్డ నాగార్జున వచ్చాడు కొన్ని దీనివల్ల. కానీ ఎప్పుడు కూడా ఏ ఒక్క చిన్నదైనా కూడా ఎల్లంవారిదిని నుంచి అంటే 13వ డివిజన్ నుంచి కానీ పలాని కార్యక్రమం కానీ పలాని కావాలి అంటే ఏదైనా సరే ఫస్ట్ అన్ని ప్రాంతాలు ఆపైనా సరే ఎల్లంవారిదినికి మాత్రం ఖచ్చితంగా చేయాలనుకుంటున్నాను ఎప్పుడు కూడా. ఎందుకంటే నా మీద పోటీ చేసిన ప్రత్యర్థి దగ్గరలో ఉన్నప్పటికీ, నా మీద పోటీ చేసిన ప్రత్యర్థి ఎంత ఇది చేసినప్పటికీ కూడా 14 అంటే వేరే రకమైనా కానీ 19 వచ్చే తలకే ఎంత కష్టమైనా కూడా దాదాపు 80% ఓట్లు నాకు ఈ ప్రాంతం నుంచి వచ్చాయంటే అది ఎప్పటికీ కూడా మర్చిపోలేను, ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను.
అందుకే ఈ సంబంధించి దాదాపు ఎల్లంవారిదిన కానీ, మెట్టపాలెంలో కానీ, బలిజపాలెం మూడు తీసుకున్నా కూడా 3 పార్కులు డెవలప్ చేయాలని కానీ, తర్వాత ఈ ప్రాంతానికి సంబంధించి ఒక మాధవన నాకు 19 మంది కూడా చెప్పుకున్నాడు, ఒక చిన్న హాస్పిటల్ ఉంటే బాగుంటుందని. ఆ విధంగా ఈరోజు అర్బన్ హెల్త్ సెంటర్ మనం తీసుకురావటంలో కానీ, దాదాపు బలిజపాలెంలో ధోబీఘాట్ కానీ అన్నీ కూడా చిన్నగా పూర్తి చేసుకొని ఒకటి ఒకటి చిన్నది బ్యాలెన్స్ ఉండిపోయింది, దాన్ని కూడా స్టార్ట్ అది కూడా 10-20 రోజుల్లోనే మొదలు పెడతాను. ఎందుకంటే 2019లో నాకు తెలుసు మెజారిటీ పైకి వెళ్ళింది, మళ్ళీ దిగుతా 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 లాస్ట్కి ఇంకొక బూత్ ఉంది, ఇంకా 2 రౌండ్లు ఉన్నాయి, 3 రౌండ్లు ఉన్నాయి. 3 రౌండ్లో ఒక రౌండ్ 1700 మైనస్ పోయింది. అప్పుడు అన్నాను నెక్స్ట్ రౌండ్ నాకు ఒక 600-700 మైనస్ వచ్చినా పర్వాలేదు అనుకున్నాను. ఎందుకంటే లాస్ట్ రౌండ్ ఎల్లమార్దిని వస్తుంది, ఖచ్చితంగా నేను ఆ రౌండ్లో నాకు 500-600 వచ్చి తగ్గినా నాకు ఇబ్బంది ఏం లేదు, దాంతో నేను ఎట్టో ఒకటి 100తో అయినా బయటపడిపోతాను అనుకున్నాను. ఆ రౌండ్కి వచ్చే తలికే కూడా నేను మొత్తం చేసి 78 ఓట్లతో ఆ రౌండ్లో పూర్తి. ఇంకా దాదాపు నాకు అప్పుడు ఒక రౌండ్ 2 బూతులు ఉన్నాయి. ఇంక చెప్పాను అయిపోయింది, ఇంకా తీసేస్తే మనం ఇంకా గెలిచేసాం, ఎన్ని ఓట్ల పక్కన పెడితే ఖచ్చితంగా మనం గెలుస్తున్నాం 500 పైన. లాస్ట్ 2 బూతులు కొట్టంగానే నాకు దాదాపు 900 800 వచ్చిందనమాట. ఒక్కసారి అట ఎత్తుకొని నాకన్నా ఒక 10 నిమిషాల ముందు ఎంపీ ఓటింగ్ జరుగుతుంది అనమాట. ఎంపీ జస్ట్ నా బూత్ వస్తుంది, అక్కడికే 1000 వచ్చేసింది. సో బలమైన నమ్మకం అంటే మీ ఆశీస్సులు ఎప్పుడు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా. మేము మన దగ్గరికి రాలా, ఈ 3 నెలలు 4 నెలలు మాత్రం 10-15 రోజులకు వచ్చిపోతుంటాడు. ఎంత దారుణం అంటే నిన్న మొన్న చూసా, ఇక్కడ అన్నా క్యాంటీన్ పెడతాడంట. ఇక్కడ అన్నా క్యాంటీన్ పెట్టి ఏంటి ఏ అసలు ఆయన ఆలోచన ఏంటో అర్థం కాదు. ఇక్కడ అన్నా క్యాంటీన్ పెడితే అంటే ఎల్లంవారి దీనిలో ఇంకా అతను ఏమన్నా సార్ అన్నం జరగక ఉన్నారనుకుంటున్నాడా, లేకపోతే ఇంకా వాళ్ళకి మంచి ఏం తీసుకురావాలని ఆలోచన చేయాలి. కానీ ఇంకా అలా కాకుండా నేను అన్నా క్యాంటీన్ పెట్టి అందరికి 5 రూపాయలు భోజనం పెడతానన్న ఆలోచనే అతను. ఇంకా ఈ ప్రాంతం మీద పట్టు లేదు, ఈ ప్రాంతంలో ఎలా ఉన్నారు ఏం చేయాలన్న ఆలోచన కూడా ఇంకా అతనికి వచ్చినట్లేదు. అయినా పర్వాలేదు, మీ అందరూ ఒకటి చెప్తాను, ఇంకా ఈ 2 నెలల్లో ఎక్కువ తిరుగుతాడు, బాగా తిరుగుతాడు, వస్తాడు పోతాడు, అన్నీ చేస్తాడమ్మా. నమ్మ మాత్రం నమ్మద్దు. మళ్ళీ 2-3 నెలల తర్వాత మళ్ళీ నేనే ఓడిని ఎదురుతా ఉంటాను చుట్టూరు, అతను ఎట్టా దొరకడు. కాబట్టి ఆలోచన చేసి జగనన్నకి మాకు అండగా ఉండమని చెప్పి మీ ఆశీస్సులు ఎప్పుడు ఉంచమని చెప్పి మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎక్కడా లేని విధంగా మీ కార్పొరేటర్ అంబేద్కర్ స్టాచ్యూని కడుతున్నాడు అన్న, స్టాచ్యూ కడతాను అది ఇది అంటే, అలాగే అంటే వాస్తవంగా చెప్పాలి అంటే ఈ ప్రాంతంలో ఎక్కడా ఇంత అద్భుతంగా కట్టలేదు. అంత అద్భుతంగా అంబేద్కర్ గారి స్టాచ్యూని తీసుకురావటం. సో నా వంతు ఇంకా ఏమి చేయాలో, ఇంకా చిన్న చిన్న పెండింగ్స్ ఏదైనా ఉన్నా అన్ని కూడా పూర్తిగా చేసుకుందాం తప్పకుండా. ఇంకా రానున్న రోజుల్లో ఇంకా మంచి కార్యక్రమాలు ఇంకా ఏదైనా ఉంటే లేవు, ఇంకా ఏమైనా మంచి చేసుకోవాలంటే ఇంక ఇంటింటికి ఇంకా ఏమైనా మంచి చేసుకునే కార్యక్రమాలు చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి.